స్కూల్ చెప్పేదానికి డాక్టర్ వాడు.
వారిని అయ్యా, చిన్నోడు టీచర్ అంటివే, వాడు బాగా చూసుకుంటాడేమోనే.
వాడు పోయి అబ్బాయిని కొడుతున్నాడు, ఇంకేం వాడు
అట్టంటావా?
చిన్న పిల్లలకి పాఠాలు చెప్పేవాళ్ళు. వాడు చెప్పరా చెప్పరా, జనాలకు చెప్పరా, ఏం తండ్రికి అన్నం పెట్టమని సార్. ఏం చేసి నా బతుకు అట్టుంది.
అయినా నువ్వు చాలా తప్పు చేసినావురా మచ్చా.
అవును మామ.
ఏందే చెప్పు. ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారా? వాళ్ళిద్దరిని చదివిచ్చే మీ రెక్కల మీద మీరు బతకండి అని తరిమేసిన బయటకా. ఉన్న ఆస్తి నా దగ్గర పెట్టుకున్నా. చచ్చినట్టయిన ఆస్తి కోసం నన్ను చూడద్దే.
అది కరెక్టే మామ, నేను తప్పు చేసిన.
అయినా కూడా ఒక మాట నన్ను అడుగుండకూడదు నువ్వా?
ఏం చేసేది, ఇంకా అడగ తినే బతుకే నా బతుకు.
ఎట్ట చేద్దామంటావా?
ఇంకేం లే, అడుక్కుని తినేదే.
సరే, ఒక పని చెయ్యి మచ్చా, నాతో కూడా వచ్చి.
ఏం మచ్చా? నీతో ఎందుకు వచ్చేది? నువ్వు రెండు రోజులు,
రే, నాతో కూడా వచ్చి రా. నా కొడుకులు ఏమో మాట్లాడినారు అనుకో, ఆస్తి మొత్తం అనాథాశ్రమం రాసిపోతా.
2 రోజులు నువ్వు తర్వాత మామా.
ఒరే, మనకున్నదే దున్నావు, రారా నువ్వా?
వద్దు వద్దా, నువ్వు పో, నేను ఏడన్నా అడగ తింటా, ఏదో ఒక చోట అడగ తిన్నా.
నువ్వు నువ్వంటే బాధపడబాక మావా.
ఏం చేసేది మామా?
నువ్వు వచ్చేసినావు అనుకో, మనం హ్యాపీగా ఉండేదే తిందాం.
లేదు మామ, ఈడే ఉండి ఈ ఊరు వదిలేసేదానికి నా వల్ల కాదు మామ.
సరే ఒకసారి
చచ్చిపోతే కూడా ఈ ఊర్లోనే చచ్చిపోతామా.
సరే, ఒకసారి నీ కొడుకులతో మాట్లాడదామా?
వాళ్ళతోనా? మళ్ళీ ఇంకో రెండోసారి, ఇంకో మూడోసారి పోయినా అనుకో, వాళ్ళు చేత్తో కూడా తాకరు మామ.
చంపేస్తారు రే.
ఎందుకులే, నా బాధ నాకే. అంటే నువ్వు నన్ను చంపేదానికి వచ్చేసినావా?
కాదురా,
చెప్పు మామా.
నేనేదో నిన్ను నాతో కూడా రారా అన్నా నువ్వు రావడంలా. ఈ ఊరు నేను వదలలేను అంటాడు. పోనీ పోయి కొడుకులతో మాట్లాడి ఏదైనా సర్ది పెడదామన్నా కూడా నువ్వు రాకపోతే ఏం చేయాలి?
రాకపోతే కొట్టి ఆడపోయి మళ్ళీ తంతారే, ముడ్డి పైన తంతారు. ఏం చేసేది మా?
కాదు,
అదేదో సావు బతుకో ఏదో ఒకటే, ఈ ఊళ్ళోనే ఉంటే పోతా పోరా.
ఏంది ఈ వీధిలో పంచాయతీ ఇదే?
ఈడు ముందు మాట్లాడు.
ఏంది ఈ వీధిలో పంచాయతీ? నేను ఆయనకు పోమన్నాను కదా, మళ్ళీ ఈడేం చేస్తాను నువ్వా?
మా
సిగ్గులేని జన్మలో.
మా
ఏ రే, నువ్వు ఏంది వానికి పిలిచేది?
రే,
వానికి ముందు ఆస్తి రాసేయమను మాకు. రాసి ఆస్తి ఇచ్చే మేము పెట్టుకుంటామా?
అదే మామ, అదే మామ నా కోడలా.
తీసుకో. నీకు కూడా భర్త తన నాయాల నీ తంత నీ అయ్యా.
చూసినావా, నీకెంత నిదానికి వచ్చింది మామ చూడు.
కాదు మచ్చా, 10 లక్షలు కట్నం తెచ్చిన కోడలు ఇదే కదా.
10 లక్షలు తెచ్చిందా?
ఆ రోజు కోడలు కదా.
ఆ 10 లక్షలు తెచ్చింది.
కాదురా, నీ కొడుక్కి మంచి అమ్మాయి ఉండదురా, కట్నం మీదిరా బాగా చూసుకుంటుందంటే ఎన్నా నువ్వా?
నేను నా దరిద్రం,
10 లక్షలు ఇస్తారు అక్కడ నా కొడుకు అని పరిగెత్తివా?
నా బతుకిట్టాలనుందా, నేనేం చేసేదా?
కాదురా, ఈయన ఏళ్ళని చూసి నవ్వాలనిపిస్తుంది కానీ నవ్వితే ఫీల్ అవుతాడు ఎదవా.
సరే సరే. సరే సరే మామ.
సరే, 10 లక్షలు తీసుకుంటావు కదా, ఇప్పుడు పడాల్సి వచ్చింది. పోనీ చిన్న కొడుకుతో మాట్లాడదామంటావా?
చిన్న కొడుకా వాడు ఇంకా ముదిరిపోయిన బెండకాయ.
ఇప్పుడు ఉన్నాడా లేడా?
సరే, నేను ఏడబోయా, ఏ ఇంటి దగ్గర కొద్ది కూడో గీడో తీసుకున్నా తినేసా, ఏదో ఒక మూల పడుకుని నిద్రపోతామావా.
ఇదిగో తీసుకో, నీకు వచ్చింది ఇదే. నువ్వు ఆస్తులు పంచేయవు మాకే, నువ్వు మాకు ఆస్తులు పంచేయవు, అదే నీకు ఆ ప్లేటే ఎక్కువ. పోయి ఏడన్నా అడుగు తిని సాగుపో. ఆస్తులు మా పేరు మీద రాసిచ్చనే నీకు ఆడ వరకు లేదు. చిన్న కొడుకులు చిన్న కొడుకులు వచ్చావు, ఆడ కూడా నీకు కోసి పారేసాము. వెళ్ళిపో, ఏడన్నా అడుగుని సాగు. సిగ్గులేని జన్మ. ఎన్నిసార్లు చెప్పాలి నీకే?
ఆ ప్లేట్ అయినా ఇచ్చినావు పో.
అడుకొని తిని సాగుపో.
నా కోడలా పోయమ్మా తల్లి,
కాదురా
యారన్నా యో ఈనో యారన్నా మా పేరు చెప్పి సచ్చో చంపేస్తాను నిన్ను నేను. అది పెద్ద కొడుకు చూడలేదు, చిన్న కొడుకు చూసలేదని గుర్తు ఎత్తుకో నువ్వు.
నువ్వే నూరేళ్ళు బతకాలే అమ్మా.
మేము బతుకుతాంలే, నేను బతుకుని పోయి అడుకొని తిని సాగుపో.
పోతాం పో. నువ్వేంది నాకు పెట్టేది?
కాదురా, పెళ్ళైనప్పుడు నేను బాగా చూసుకుంటాను మామ అన్న కోడలు ఈ అమ్మాయా?
అదే మామా, అదే చూసుకునేది కాదు మామా.
యో
ఎవరైనా జనాలు వస్తారు చూడు, అప్పుడు బాగా చూసుకునేది. వాళ్ళు అట్ట పోతే మనం తినే తిండి కూడా పెట్టుకుని దంస్తారు. ఏం చేసేది?
యో సారీలు చెప్పి సార్ కానీ లేచి యారన్నా ఎవరిని చూసుకోపో.
సరే
యో నువ్వు లేయ్యా సుబ్రహ్మణ్యం, నువ్వు లేయి, లేకపోతే నీ కోడలికి చెప్పేస్తాను నేను చాడీలన్నీ.
మామ, నువ్వు దయ్యాల దగ్గర నేను తెగదు కానీ రేపు మన ఇంటికి వచ్చిరా, బాగా అన్నం పెడతానా, మర్చిపోబాక.
నీకు కూడా ఇదే గతి పడుతుంది. వెళ్ళు. సరేరా. రే సుబ్రహ్మణ్య, నీ కోడలికి నేను చెప్తాను పో, ఏడ అన్నం పెడతా ఉంటావు నువ్వు.
లేమా మా అదే
నీదుంటే నీ మామ మీద చూసుకో, నా దగ్గరకు వచ్చావనుకో బాగుంటుంది నీకు చెప్తా అన్నా.
నీకు తనులు పడతాయి, నీ పెంటలు కంటలు ఎక్కువ నీకు పడతాయి దెబ్బలు.
సరే నా వంట ఉంటుంది కానీ నువ్వు సాయంత్రం ఇంటికి రా చెప్తా.
సరే మా, అది దెయ్యాలు ఉండగానే వదిలే మా.
Okay sir.
కొంచెం అన్నం పెట్టండమ్మా తల్లి.
నాయనా నాయనా పెద్దయినా నువ్వు బాధపడదు నేనా.
మా అమ్మా
నువ్వు నీ కొడుకు చూడకపోయినా పర్లేదు, ఆడ అనాథాశ్రమం ఉంది, నేను చేరుస్తారా నాయనా.
మా మా పెట్టండమ్మా, ఎవరైనా కొద్ది పెట్టండమ్మా. ఏం కూరమ్మా? ఏం కూర కోసినావా?
పెట్టిందే ఎక్కువ మళ్ళీ కూర.
మీరు బాధపడుతుంటే కనీసం మా ఇంట్లో కూరన్నా తెచ్చి పెడుతున్నాను. బాధపడబాకండి, తినండి.
ఏం కూరమ్మా? పప్పు చేసినావా?
అన్నం వస్తానా?
నా బాకీ సెట్ కాదమ్మా ఇదా.
అయ్యో
అమ్మా, ఇందా, ఈ కూర సెట్ కాదు నాకే. ఏదో చికెన్ మటన్ ఉంటే కొద్ది పెట్టమ్మా.
నిన్ను మీ కోడలు తరగడం తప్పులేదయ్యా.
చూసినారా వాని వ్యవహారమా? చికెన్ మటన్ కావాలంట ఎదవకి, అందుకే నేను తరిమేసింది ఇవన్నీ.
అది కాదు, పోనీలే మీ కోడలు తరివేసిందని మా ఇంట్లో ఉండేది పెట్టి చికెన్ బిర్యానీ అడుగుతున్నా, అందుకే ఏమో మీ కోడలు తరివేసినట్టు.
అందుకే మరి నేను వానికి సాయం చేయండి, వాడికి ఆస్తులు ఒకటి పెడతాను.
మహాతల్లి పెట్టుకున్నావమ్మా, పక్కింటికైనా పోతా.
Okay sir, okay sir, thank you sir, thank you very much.
తల్లి కొద్ది పెట్టమ్మా. కనీసం కనీసం ఒక టీ అయినా వేయండి అమ్మా, ఒక tea.
Okay sir. ఇది.